ఇటువంటి చట్టాలు లేదా ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఆస్తులు ఎవరైనా చనిపోతే సాధారణంగా పిల్లలకి వెళ్ళే ఆస్తులు యాభై ఒక్క శాతం గవర్నమెంట్ తీసుకొని దాన్ని ముస్లింలకు వంచేస్తాము దేశ సంపద మీద దేశం యొక్క రిసోర్సెస్ మీద మొట్టమొదటి హక్కు ముస్లింలదే అని మన్మోహన్ సింగ్ మాట్లాడటం ఇలా వాళ్ళ మేనిఫెస్టోలో భయంకరమైన ముస్లింలను ఆర్థికంగా బలోపేతం చేయడం వల్ల మాత్రమే ఇండియా యొక్క పూర్తి సమర్థతను వెలికి తీయడం సంభవం ఎలాంటి వివక్ష లేకుండా ముస్లిం మైనారిటీలకు బ్యాంకులు సంస్థాగత రుణాలు ఇవ్వాల్సిందే దానికి మేము హామీ ఇస్తున్నాము ముస్లింలకు రుణాలు ఇవ్వాల్సిందేనట బ్యాంకులు దానికి హామీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఇస్తుందట విద్యా ఉద్యోగం వ్యాపారం సేవలు క్రీడలు కళలు మరియు ఇతర రంగాలలో పెరుగుతున్న అవకాశాలలో పూర్తి ప్రయోజనాన్ని పొందడానికి మైనారిటీలకు చెందిన విద్యార్థులకు యువ యువతను మేము ప్రోత్సహిస్తాం మరియు సహాయం చేస్తాం ఈ అన్ని రంగాలల్లో ముస్లింలనే ప్రోత్సహిస్తారట వాళ్ళకే సహాయం చేస్తారట ఉన్న రిజర్వేషన్లన్నీ వేరే హిందువులకు ఉన్న రిజర్వేషన్లు కట్ చేసి ముస్లింలకే ఇస్తారట ఇక దాని దా దానికి ఒక డైరెక్షన్ లేదు ఇక అది హోల్సేల్గా దేశాన్ని ముస్లింలకు అపేర్తామంటారు వాళ్ళు బ్యాంకింగ్ సెక్టర్ ఉద్యోగాలు అన్ని డిపార్ట్మెంట్లు మన్మోహన్ సింగ్ కుల్లా ఇంతకు ఇంతకుముందు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఆరు మైనారిటీలు మరీ ముఖ్యంగా ముస్లింలు ఖచ్చితంగా సాధికారతను పొందడానికి ఎట్టి పరిస్థితులలోనూ మనం వినూత్న ప్రణాళికలు సిద్ధం చేయాలి అభివృద్ధి ఫలాలు ముస్లింలకు సమానంగా పంచబడాలి మన వనరులు అన్నింటిపై అందరికన్నా ముందు ముస్లింలకే మొదటి హక్కు దక్కాలి అభివృద్ధి ఫలాలు ముస్లింలకు సమానంగా పంచాలి అరే ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళకు వస్తే ఫలాలు ఇంకా నాలుగో లేదా బీజేపీకి వచ్చిన ఓట్లు కూడా సమానం వచ్చాడి అంటే ఈ మేనిఫెస్టో ఏంది కథ ఏంది వ్యవహారం ఏంది దాని మీద ఇలా ఛార్జ్ షీట్ తీసేడు చార్జ్ షీట్ పనికి మాల ఛార్జ్ షీట్ భారతీయ జనతా పార్టీ ముస్లింల రిజర్వేషన్ తీసేసి ఎస్టీ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు పెంచుతుంది ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచుతామని అమిత్ షా గారు ఆన్ రికార్డ్ అనేక ఇంటర్వ్యూలలో చెప్పడం జరిగింది ముస్లిం రిజర్వేషన్లు అన్నది రాజ్యాంగ వ్యతిరేకం సుప్రీంకోర్టు తీర్పులకు వ్యతిరేకం ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తుంది ఎస్సీ ఎస్టీలను పెంచుతుంది అది భారతీయ జనతా పార్టీ స్టాండ్ సునోర్ मुस्लिम रिजर्वेशन हटाएंगे और हमारे दलित भाइयों का और एस टी भाई बहनों का रिजर्वेशन बढ़ाएंगे ये बीजेपी का स्टैंड है आर गारंटी ली माटलाडवा आंटी पंद्रह अगस्त सत्रह सेप्टेम्बर छब्बीस जनवरी పనికి మళ్ళీ డేట్లు ఇవన్నీ ఏదో డేట్లు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు డిసెంబర్ తొమ్మిది నీ ఆరు గ్యారంటీల కథ ఏంది రైతుల్ని మోసం చేస్తే మహిళల్ని మోసం చేస్తే యువతని మోసం చేస్తే సపోర్ట్ చేయ అంటే ఛార్జ్ అంటున్నాడు ఏం చార్జ్ చేస్తావు నీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు దాకా ఎంతైతే ఎంఎస్పి పంటల మీద పెట్టిందో గత పది సంవత్సరాలలో అంత ఎంఎస్పీ పెంచింది బీజేపీ నాలుగు కోట్ల ఇండ్లు గరీబోలకు కట్టించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకం ముప్పై కోట్లకు పైన భారతీయులు సద్వినియోగం చేసుకుంటున్నారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి కోట్లాది మంది మహిళలకి లక్షల కోట్ల రూపాయల రుణాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నది ఐదు శాతం ఇంట్రెస్ట్ మీద సబ్సిడీ ఇస్తున్నది మీ చేతగాని ప్రభుత్వాలు నాలుగు శాతం ఇయ్యక పావుల వడ్డీ బంద్ అయిపోయింది తెలంగాణలో ఎనభై కోట్ల ప్రజలకి ఫ్రీ రేషన్ నాలుగేళ్ల నుంచి ఇస్తున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంకా ఐదేళ్ళు ఫ్రీ ఇస్తున్నది చంద్రుడి మీద కూడా నరేంద్ర మోదీ ఖ్యాతి పెరుగుతున్నది సూర్యుడి దగ్గరికి కూడా భారతదేశం టెక్నాలజీ పోతున్నది పోలియో వ్యాక్సిన్లు తెచ్చుడు వ్యాక్సిన్ వచ్చినాక మూడు దశాబ్దాలు శాతగానే దద్దమ్మలి మీరు మహమ్మారి సమయంలో కరోనా మహమ్మారి సమయంలో దేశ ప్రజలందరినీ కాపాడిన ఘనత అతి వేగవంతమైన వ్యాక్సిన్ డ్రైవ్ ప్రపంచంలోనే భారతీయులకు ఇచ్చి రెండు రెండు డోసులు ఇచ్చి భారతీయులు కాపాడిండు నరేంద్ర మోడీ నూట ఇరవై నూట ముప్పై దేశాలకి గరీబ్ దేశాలకి వ్యాక్సిన్లు పంపించి భారతదేశం యొక్క కీర్తిని పెంచండు నరేంద్ర మోడీ చిన్న పిల్లల అమ్మాయిలు పుడితే పదివేల లోపల బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే డిపాజిట్ల మీద ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ లేదు అమ్మాయిలకు బ్యాంక్ డిపాజిట్ల మీద ఇంట్రెస్ట్ కడుతుంది నరేంద్ర మోడీ వ్యవసాయాన్ని టెక్నాలజీ డ్రోన్ల ద్వారా నానో యూరియాలు ఇతర మందులు స్ప్రే చేసే పద్ధతి ఇంట్రడ్యూస్ చేస్తున్న నరేంద్ర మోడీ అది కూడా సెల్ఫ్ హెల్ప్ కి ఆందోళన పెరుగుతుంది రైతుల ఖర్చు తగ్గుతుంది ప్రతి ఎకరాకి పద్దెనిమిది వేల రూపాయల సబ్సిడీ ఫర్టిలైజర్ల యూరియాల మీద నరేంద్ర మోడీ ఇస్తున్నాడు ప్రతి ఎకరాకి పద్దెనిమిది వేలు నీ నీ వాగ్దానాలు ఎక్కడ పోయినాయా ఆరు నెలలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి ఒక చెరుకు ఫ్యాక్టరీల మీద కమిటీ వేసిండు ఆ కమిటీ తిరిగింది ప్రెస్ మీడియా మిత్రులకు మిత్రులు మాట్లాడలేదా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కల్లా తెరుస్తాం అని చెప్పింది పీకింది నేను నెల రోజుల్లో తెరిపిస్తా వాల్యుయేషన్ చేపించమని చెప్తే ఇక్కడికి వచ్చి నరుకుడు పోసేట్ నరికిండు సెప్టెంబర్ కని నీ కమిటీ చెప్పింది నిజమా సెప్టెంబర్ పదిహేడు నిజమా ఏది నిజం చెరుకు ఫ్యాక్టరీల మీద నీ ప్రభుత్వం కమిటీ అది వాళ్ళు చెప్పేది నిజమా నువ్వు చెప్పేది నిజమా అంటే ఇష్టం ఉన్నప్పుడు మాట్లాడే రైతులంటే రైతులంటే ఒక రెస్పెక్ట్ లేదు గౌరవం లేదు ఒక మర్యాద లేదు వాటిలో కొనుగోలు చేస్తలేవు తరుగు తీస్తూనే ఉన్నావు తడిసిన ధాన్యం ముచ్చట చెప్తలేవు పంట పంటనాష్టం ఎంతిస్తూ చెప్తలేవు ఫిబ్రవరిలో పడ్డ పడ్డాకాల వర్షాల గురించి మాట్లాడలేదు నాలుగు వేలు పెన్షన్ రెండున్నర వేలు మహిళలకి నా నాలుగు వేలు నిరుద్యోగ వృద్ధి రెండు లక్షల రుణమాఫీ ఐదు వందల బోనసు పదిహేను వేల రైతు బంధు ఎక్కడ ఎక్కడవైనా मल्ला जब आई एम गोइंग ऑन रिकॉर्ड मुस्लिम रिजर्वेशन को हटाएंगे एससी एस टी रिजर्वेशन को बढ़ाएंगे सुन भाई रेवंत अबुधाबी में दुबई में सऊदी में एक से बढ़कर एक मंदिर बना और जो रमजान खत्म हुआ महीना रमजान का महीना उधर के मुसलमान मंद शाम के टाइम में इफ्तार के टाइम में मंदिर में जाके प्रसाद काके रोजा खोले समझा नरेंद्र मोदी के नेतृत्व में दुनिया सेकुलर बन रहा तेरा राहुल गांधी कब सुधरेगा ఇస్లాం ప్రపంచాన్ని సనాతన ధర్మం పొగడేటట్టు నరేంద్ర మోడీ నాయకత్వం ఉంది జూన్ ఇరవై ఒకటి డేట్ ఇచ్చిందట కోర్టు ఈయన ఓట్ ఫర్ నోట్ కేసులా ఇరవై ఆరు జూన్ కదా జూలై జూలై పద్నాలుగు ఆ టెన్షన్లా కళ్ళు మూసుకొని కన్విక్షన్ వస్తుంది ఆయన కేసులో కన్విక్షన్ వచ్చినప్పుడు రాజీనామా చేయాలి కాంగ్రెస్ పార్టీ క్లోజ్ ఆ ఫ్రస్ట్రేషన్ లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు రేవంత్ షీట్ షీట్ మీ మీ కాంగ్రెస్ పార్టీ డిశ్చార్జ్ అయిపోయింది కాయకా ఛార్జ్ కిస్పే చార్జ్ వార్ మూడు సార్ల పెట్రోల్ డీజిల్ మీద రేట్లు తగ్గించిండ్రు నరేంద్ర మోడీ నువ్వు తగ్గేవా ఆరు నెలలు అయింది కదా తమరు ముఖ్యమంత్రి ఎందుకు తగ్గిస్తారు హైయెస్ట్ రేటు పెట్రోల్ డీజిల్ తెలంగాణ కేసీఆర్ తగ్గించలేదని ఇంటికి పంపిణు తమరు వచ్చి ఆరు నెలలు అవుతుంది పంపి మరి తగిపి దానికి డేట్ ఇస్తాడా ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ క్రిస్మస్ ఇస్తాడా ఏదో ఆర్ఎస్ఎస్ అజెండా మీద బీజేపీ నడుస్తుంది హలో బాస్ బీజేపీ ఈజ్ నేషనలిస్టిక్ పార్టీ వీ రన్ ఆన్ నేషనలిస్టిక్ అజెండా గారు కాంగ్రెస్ పార్టీ రన్స్ ఆన్ పాకిస్తాన్స్ అజెండా పాకిస్తాన్స్ అజెండా మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఉన్నప్పుడే పాకిస్తాన్కి వెళ్ళి ఇష్టానుసారంగా టెర్రరిస్టులు వచ్చి ఇష్టానుసారంగా ఇక్కడ బాంబులు వేల్చేసి అందరినీ కాల్చిపడేసి వేల మంది భారతీయులను చంపేసి మళ్ళీ రాయల్ ట్రీట్మెంట్ తోటి వెళ్ళిపోతుండే పదేళ్ళ నుంచి ఒకటి అయిందా టెర్రరిజం అజెండా ఇంప్లిమెంట్ చేసే పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ మీ మేనిఫెస్టో ఎట్లుందంటే మీ మేనిఫెస్టో భారతదేశానికి తాలిబాన్ అడ్డా చేసే మేనిఫెస్టో మీది మూడవ ఆర్థిక వ్యవస్థకు వస్తే భారతదేశం అభివృద్ధి ఎట్లా ఉరుకులాడుతుందో జస్ట్ ఇమాజిన్ ఐదవ స్థానంలో ఉంటేనే హైవేలు మూడింతలు స్పీడ్లో నడుస్తున్నాయి మన దేశంలో మీ కాంగ్రెస్ పన్నెండు కిలోమీటర్లు కడితే రోజుకి ముప్పై ఏడు కిలోమీటర్లు కడుతున్నారు గత పదిహేను నుంచి మీరు అరవై ఐదు లక్ష కిలోమీటర్లు కడితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు పదేళ్ళలో కట్టాడు నరేంద్ర మోడీ ఉన్న రైల్వేస్ మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అయిపోయింది రైల్వే లైన్లు మూడింతలు స్పీడ్ల వరకు రై కొత్త రైల్వే లైన్లు కన్స్ట్రక్షన్ చైనా బార్డర్ పాకిస్తాన్ బార్డర్ల మీద టనళ్లు హైవేలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచేసిండ్రు ఎయిర్పోర్ట్లు పెరిగిపోయినాయి ఐఐటీలు పెరిగిపోయినాయి ఎయిమ్స్లు పెరిగిపోయినాయి యూనివర్సిటీలు పెరిగిపోయినాయి ప్రతి సంవత్సరం కోటి నలభై నాలుగు లక్షల ఉద్యోగాలు పెరిగినాయి నరేంద్ర మోడీ రెజీమ్లా బీజేపీ మేనిఫెస్టో చేసిన రోజు లెక్కలునే చూసుకో వివిధ రంగాలల్లో ఎట్లా డెవలప్ అవుతుంది దేశంలో వన్ క్రోర్ ఫార్టీ ఫోర్ లాక్స్ ఆపర్ జాబ్ ఆపర్చునిటీ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఓపెన్ అప్ అవుతున్నాయి వీళ్ళకి వ్యవసాయ శాఖలకు వెళ్ళట పసుపు బోర్డు అరవింద్ కు వ్యవసాయం తెలుసా నువ్వు అరవింద్ కు వ్యవసాయం తెలుసా తర్వాత సంగతి వ్యవసాయ శాఖలకు వెళ్ళటో పసుపు బోర్డు తెస్తారు అట్లా డెబ్బై ఏళ్ళు అటునే టైం వేస్ట్ చేసిర్రు రాంగ్ అడ్రస్లకు పోయి ఒకసారి బీజేపీ గెలిస్తే చక్కగా కామర్స్కి పోయి వాణిజ్య శాఖకు పోయి తెచ్చేసింది పసుపు బోర్డు ఇక వీళ్ళు ప్రభుత్వం నడిపిస్తారు ఆర్థిక సంక్షోభంలోకి తెలంగాణని నెట్టేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ పవర్ క్రైసిస్ ఫైనాన్షియల్ క్రైసిస్ కాంగ్రెస్ పార్టీ ఎనీవేస్ ఇస్ ఆల్వేస్ ఇన్ పొలిటికల్ క్రైసిస్ నౌ జులై జులై ఫోర్టీన్త్ క్రైసిస్ ఫస్ట్ మీరు రాహుల్ గాంధీని ఛార్జ్ చేసుకో తర్వాత బీజేపీ మీద ఛార్జ్ షీట్లు ఏ సీట్లు తర్వాత బీజేపీ జోలికి రా ఫస్ట్ మీరు రాహుల్ గాంధీని ఛార్జ్ చేసుకో ఆ ఛార్జ్ పోయి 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 బ్యాటరీ డెడ్ అయిపోయింది ఛార్జ్ ఎక్కించినా ఎక్కుతలేదు అక్కడ రెండు వేల తొమ్మిది నుంచి ఛార్జ్ ఎక్కిస్తేనే ఉన్నారు ఎక్కుతలేదు రాహుల్ గాంధీ थैंक यू शिफाम दिए बीजेपी का नहीं कोई इसलिए बोलते भाई अभी तो रेवंत का जैसे बात कर रहे हैं ఓకే నో క్వశ్చన్స్ ఉండాలని కోరుకుంటాం అంతే